లూకా సువార్త చూడండి, లూకా సువార్త 16వ అధ్యాయము 15వ వచనం. God knows your heart. దేవుడు నీ హృదయమును చూచే దేవుడు. For what is exalted among men is an abomination in the sight of God. Knows your heart. నీ హృదయమును ఎరిగిన దేవుడు. ఈరోజు నీ హృదయంలో ఏ కోరిక ఉందో ఆయన చూచిన దేవుడు. ఇంకోటి మనం లూకా సువార్త అదే చూసినట్లయితే 7వ అధ్యాయం 3వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ బాధపడుతున్న ఒక విధవరాలును చూచిన దేవుడు. When the Lord saw her, he had compassion on her and said to her, do not weep. ఏడవవద్దు. విధవరాలును చూచిన దేవుడు. యోహాను సువార్త 11వ అధ్యాయము 33 నుంచి 35 వరకు మనం చూసినట్లయితే అక్కడ దేవుడు ఆ ఏడ్చుచున్న ఆమెను చూచిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. When he saw her weeping, he was deeply moved in compassion. ఆయన నీ హృదయమును చూచే దేవుడు, నీ కన్నీరు చూచే దేవుడు. అమ్మ అడుగుతున్నాను ఈరోజు ఒక మాట, హృదయంలో బాధ ఉందా? హృదయంలో కన్నీరుందా? గుండెలో కన్నీరుందా? గుండె బరువైపోయి ఉందా? ఎవరికి చెప్పుకోవాలో తెలియకుండా, ఎవరు చెప్పుకుంటే ఎవరు సాయం చేస్తారు, చెప్పుకుంటే లోకు చేస్తారేమో, చెప్పుకుంటే నన్ను అపార్థం చేసుకుంటారేమో, చెప్పుకుంటే ఎక్కడ నన్ను దూషిస్తారేమో అని అనుకుంటున్నావేమో. నీకు ఒక శుభకరమైన వార్త. నువ్వు ఎవరికి చెప్పినా చెప్పుకోకపోయినా, ఎవరు నిన్ను అర్థం చేసినా అర్థం చేసుకోకపోయినా, మనం సేవించే దేవుడు అర్థం చేసుకునే దేవుడు. మనం సేవించే దేవుడు వినే దేవుడు. భర్త వినకపోవచ్చు, భార్య వినకపోవచ్చు, బిడ్డలు వినకపోవచ్చు, తల్లిదండ్రులు వినకపోవచ్చు, కానీ ఆయన దీర్ఘశాంతము కలిగిన దేవుడు. ఆయన నీ బాధను ఎన్ని గంటలు మాట్లాడినా కాదు, కొంతమంది కొంచెం ఒక్క 15 నిమిషాలు మాట్లాడితే బోర్ వచ్చేస్తుంది. దేవునితో నువ్వు ఎంత సమయం ఎంతగానో మాట్లాడినా సరే దేవుడు నిన్ను అనడు, ఇంకా చాలమ్మా నేను బోర్ అయిపోయినా మళ్ళీ రేపు మాట్లాడుకుందామని అనడు దేవుడు. ఎందుకనగా నువ్వు దేవునితో మాట్లాడినట్లయితే, దేవునికి నీ బాధను చెప్పుకున్నట్లయితే. ఇంకోటి, నీకు బాధ ఉందా, కష్టం ఉందా, నష్టం ఉందా, ఊరోళ్ళందరికీ చెప్పేసుకోకండి, లోకువైపోతారు. దేవునికి చెప్పండి ఫస్ట్, ప్రభువా నువ్వు వినే దేవుడు అని విన్నాను నాయన, నా బాధ ప్రభువా విను నాయన. నువ్వు చూచే దేవుడు అని విన్నాను, నా బాధను చూడు నాయన. అమ్మా నీ బాధను, నీ కన్నీరును, నువ్వున్న పరిస్థితులను, నీవున్న స్థితిగతులను చూచే దేవుడు, నీ కన్నీరును చూస్తున్న దేవుడు. ఎవరు చూడకపోవచ్చు. నువ్వు అనుకుంటున్నావు నా బాధ ఎవరు అర్థం చేసుకుంటలేదు, నోబడి కేర్స్ ఫర్ మీ అని అనుకుంటున్నావేమో. I'm telling you tonight, God is watching. You may be thinking nobody cares for me, nobody loves me, but I have good news to tell you. There is a God who loves you, because the scripture says God hears and God sees. God is seeing your situation, God is seeing your circumstance, and God is hearing your cry.
All you have to do is, Lord, talk to Him. Tell Him what you are going through. Pour out your heart in His presence. And then you believe that God is watching over your situation. Because the God whom we serve is a God who not only hears our prayers, who watches our situation and circumstance. మనము చూచే దేవుణ్ణి మనం సేవిస్తున్నాం. ఆయన కనుదృష్టి నీపై నాపై ఉంది.